మేడం నమస్తే అండి. ఈ రోజు నుంచి కూడా అసెంబ్లీ సమావేశాలు తిరిగి ప్రారంభించి చూస్తున్నాము. ఓ పక్క గవర్నర్ ప్రసంగం మొదలైనతోనే ఈరోజు ycp నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా సేవ్ డెమోక్రసీ అంటూ కూడా we want justice అంటూ కూడా గవర్నర్ ప్రసంగాన్ని అడ్డుకునే ప్రయత్నం చేయడం చూసాం. పైగా అసెంబ్లీ బయటకు వచ్చి ఎమ్మెల్సీలతో ఎమ్మెల్యేలతో కూడా కలిసి నినాదాలు చేయడం, ప్లకార్డులు చూపించడం, ఈరోజు పోలీసులకే వార్నింగ్ ఇచ్చే పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారు. సో ఎలా అనిపిస్తుంది అసలు ఆయన వైఖరి చూస్తుంటే, ఈరోజు ఆయన అసెంబ్లీలో ప్రవర్తించిన తీరు చూస్తుంటే ఎలా అనిపిస్తుంది అసలు, ఎటువంటి సమాధానం చెప్తారు?
ముందుగా ప్రజాస్వామ్యం పట్ల విలువలు, రాజ్యాంగం పట్ల గౌరవం, చట్టసభల మీద ఎటువంటి అంటే కనీస నైతిక విలువలు, మర్యాదలు తెలియని వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి వాళ్ళ పార్టీ అనండి, వైఎస్ఆర్సీపీ పార్టీ. గతంలో కొడాలి నాని గారు అసెంబ్లీలో ఏం మాట్లాడారండి? అప్పుడు ప్రతిపక్ష నేతగా ఉన్నారు, ప్రజలు ప్రతిపక్ష నేత హోదా ఇచ్చారు 2019లో chandrababu naidu గారికి. chandrababu naidu గారు 23 మంది ఎమ్మెల్యేలతో ఆయన చట్టసభకు వస్తుంటే, అసెంబ్లీకి వస్తుంటే గేట్లు తాళ్ళు వేయించేసి మరి ఒక్కొక్కరుగా రావాలి, మేము చూసి ఐడెంటిఫై చేస్తేనే మీరు లోపలికి రావాలి అని చెప్పి వాళ్ళు చేసిన చట్టమే కది గతంలో. మరి ఇవాళ పోలీస్ వాళ్ళు వాళ్ళ డ్యూటీని వాళ్ళు చేస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు అసలు రెచ్చిపోయి మాట్లాడుతున్నారు, వీరంగం ప్రదర్శిస్తున్నారు పోలీసుల మీద. పెద్ద పెద్ద కళ్ళు చేసేసుకుని ఓ ఆవేశపడిపోయి గొంతంతా చించుకుని అరుస్తున్నాడు, డిపార్ట్మెంట్ మీద గౌరవం లేకుండా. జగన్మోహన్ రెడ్డి గారికి గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ఆయన ప్రతిపక్ష నేత కూడా కాదు, ఆయనకు అధికారం లేదు, ప్రతిపక్ష నేత అనే హోదా లేదు, ఆయన కేవలం ఒక ఎమ్మెల్యే. ఇండిపెండెంట్గా గెలిచిన ఎమ్మెల్యేలు ఉంటారు కదా, ఇవాళ జగన్మోహన్ రెడ్డి హోదా కూడా అంతే, పులివెందుల ఎమ్మెల్యే మాత్రమే. అలాంటి ఎమ్మెల్యే నీతులు చెప్పిన ఈళ్ళు వైఎస్ఆర్సీపీ వాళ్ళు గతంలో 2019లో గెలిచినప్పుడు చట్టసభకి ఎలా రావాలి అని వీళ్ళు చెప్పిన పాఠమే, వీళ్ళు నేర్పిన పాఠమే. కాబట్టి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు గవర్నర్ గారి ప్రసంగం కూడా జరగనీయకుండా ఎమ్మెల్సీలను వేసుకుని, మాజీ ఎమ్మెల్యేలను వేసుకుని, మాజీ మంత్రులను వేసుకుని, అలా కూడా చెప్పకూడదండి. వైఎస్ఆర్సీపీలో ఉన్నది ఎవరు అంటే గూండాలు, రౌడీలు, నరరూప రాక్షసులు, ఆర్థిక ఉగ్రవాదులు, నరరూప హంతకులు. ఎమ్మెల్సీ అనంతబాబు కూడా ఉన్నాడు, మరి హంతకుడే కదండి తను. ఇలాంటి వాళ్ళందరినీ వేసుకుని అసెంబ్లీకి వచ్చాడు. సేవ్ డెమోక్రసీ అంటున్నాడు. నిజంగా దెయ్యాలు వేదాలు వల్లించడం అంటే ఇదే కాబోలు. 2019 నుంచి ఆంధ్రప్రదేశ్లో రావణ రాజ్యం నడిచింది. ఆంధ్రప్రదేశ్ని సౌత్ బీహార్గా పరిగణించేశారు. ఏం జగన్మోహన్ రెడ్డి, నీ ప్రభుత్వ హయాంలో 300 మంది బీసీ వాళ్ళు అంటే బీసీ కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు హత్య గావించబడ్డారు. సూసైడ్లు కూడా కాదండి, హత్య గావించబడ్డారు. ఆ రోజు ఏమైపోయింది డెమోక్రసీ? ఆ రోజు ఏమైపోయింది నీ లా అండ్ ఆర్డర్? ఆ రోజు ఎందుకు నువ్వు ఖండించలేకపోయావు? నేను పేదల బిడ్డని పేదల బిడ్డని అంటావు, మరి ఎస్సీ ఎస్టీ మైనారిటీల ముద్దు బిడ్డని అని చెప్పుకుంటున్నావు. నీ ప్రభుత్వంలో, నీ రూలింగ్లో 2019 నుంచి 24లో ఎస్సీ ఎస్టీలు 199 మంది హత్యగావించబడ్డారు.
ఆ రోజున ఏమైపోయింది? ఈ law and order, judiciary, democracy ఇవన్నీ ఏమైపోయినాయి? మైనారిటీలు ఇవాళ వినుకొండలో జరిగిన వాళ్ళ పర్సనల్ తగాదాలు, ఇవాళ లేటెస్ట్గా ఈ షర్మిల గారు కూడా ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పారు, నేను పర్సనల్గా ఎంక్వైరీ చేయించాను, అది ఇద్దరు వ్యక్తిగత కక్షలు, దాన్ని తీసుకొచ్చి రాజకీయ రంగు పులుముతున్నారు జగన్మోహన్ రెడ్డి, ఏం సిగ్గులేదా జగన్మోహన్ రెడ్డి అని పత్రికాముఖంగా నీ చెల్లె చెప్పుతో కొట్టినట్టు మాట్లాడింది. వ్యక్తిగత కక్షలు, చనిపోయిన రషీదు, చంపిన జిలానీ ఇద్దరు వినుకొండ టౌన్ ప్రెసిడెంట్ ఖాన్కి ప్రధాన అనుచరులు. ఈ ఖాన్ అనే అతను ఎవరండి? బొల్ల బ్రహ్మనాయుడికి చాలా సన్నిహితుడు. గత సంవత్సరము రషీదుని వెంబటేసుకుని జిలానీ మీదకి రెచ్చగొట్టి వాళ్ళ ఇంటి మీదకి దాడికి పంపించారు వీళ్ళు. అప్పుడు రషీద్కి కొమ్ము కాశారు ఎవరో ఈ ఖానును బోలా బ్రహ్మనాయుడు. దాన్ని అతను మనసులో పెట్టుకుని తొలేకాదశి ఆ రోజున మొహరం రోజున హత్య చేశారు. దీన్ని తీసుకొచ్చి రాజకీయ కక్షను మాట్లాడుతున్నారు ఏంటండి? అరే ఒక గవర్నరు గత ప్రభుత్వంలో ఏం జరిగింది, రాష్ట్ర పరిస్థితి ఎలా ఉంది అని చెప్పి ప్రతి సెక్టార్ వైజ్ అయినా ఒక వాల్యుబుల్ స్పీచ్ మాట్లాడుతుంటే, ఫాదర్ ఆఫ్ the state అండి గవర్నర్ అంటే, అలాంటి వ్యక్తిని ప్రసంగిస్తుంటే వీళ్ళ అరుపులేంటండి, వీళ్ళ రౌడీయిజం ఏంటి? ఇంకా chandrababu naidu గారి గవర్నమెంట్ కాబట్టి వీళ్ళని బయటికి ఎత్త అవతలేలా, మార్షల్స్తో ఎత్త అవతలేంచలేదు. సేవ్ డెమోక్రసీ అని మాట్లాడుతున్నాడు. ఏం జగన్మోహన్ రెడ్డి, నీ ప్రభుత్వ హయాంలో అమరావతి ఇక్కడే రాజధాని ఉంటుందని చెప్పి అమరావతి వాళ్ళని నమ్మించి రైతులు తీరా నువ్వు అధికారంలోకి వచ్చాక 3 రాజధానులు అని చెప్పి 3 ముక్కలు ఆటాడుతుంటే అమరావతి ఉద్యమంలో 1400 మంది మహిళల మీద కేసులు పెట్టించావు. ఆ రోజు నీకు గుర్తుకు రాలేదా? చట్టసభలు, గౌరవ మర్యాదలు, రాజ్యాంగం ఆ రోజు నీకు గుర్తుకు రాలేదా? 991 మంది మహిళలు హత్యగావించబడ్డారు నీ ప్రభుత్వ హయాంలో, అప్పుడు గుర్తుకు రాలేదా? ఇప్పుడు ఏం చెప్తున్నాడండి? కొత్తగా కూటమి ప్రభుత్వం ఏర్పడి 2 నెలలు కూడా అవలా, ఈ లోపు ఏం చెప్తున్నాడు? శవరాజకీయం చేయటం అంటే జగన్మోహన్ రెడ్డికి వెన్నతో పెట్టిన విద్య. అసలు ఆ పార్టీ పురుడు పోసుకుందే వైఎస్ రాజశేఖర రెడ్డి శవంతో, అధికారంలోకి వచ్చింది వైఎస్ వివేకానంద గారి శవంతో, ఇప్పుడు మళ్ళీ ఇంకోసారి అధికారంలోకి రావాలి అని చెప్పి శవాల మీద పేలాలు ఏరుకునే వాళ్ళు అని అంటాం మనం. ఇవాళ శవాల కోసం రాబందులు పరామర్శలకు వెళ్ళి పథకాల గురించి మాట్లాడుతున్నాడు. అమ్మలక్కల కబుర్లు చెప్పుకున్నట్టుంది నాకైతే. ఒక మాజీ ముఖ్యమంత్రివి నువ్వు వెళ్ళిన పనేంటి, నువ్వు మాట్లాడాల్సిందేంటి, పథకాల గురించి మాట్లాడతావా? జనాలు ఇచ్చిన షాక్ ట్రీట్మెంట్కి జగన్మోహన్ రెడ్డికి కంప్లీట్గా పిచ్చి వచ్చేసిందండి. తను ఏం చేస్తున్నాడు, తను ఏం మాట్లాడుతున్నాడు అనేది కూడా మర్చిపోతున్నాడు పాపం. ఇలాంటి వాడు మనకి ఇంకా ఎమ్మెల్యేగా ఉండటం అనేది ఇంకా రాష్ట్రంలో ఇంకా దౌర్భాగ్యం నడుస్తుందేమో అనిపిస్తుంది కొంతవరకు.
నేను ఢిల్లీలో ధర్నా చేస్తాను అని చెప్తున్నావు. ఎంపీలు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు రండి మనం అందరం కూర్చుని ఢిల్లీ వేదికగా ధర్నా చేస్తాము, న్యాయ పోరాటం చేస్తా అంటున్నావు. మరి 25కి 25 పార్లమెంట్లు ఇస్తే ఢిల్లీ మెడలుంచుతా అని చెప్పి అధికారంలోకి వచ్చి 5 సంవత్సరాల్లో ప్రత్యేక హోదా మీద కానీ, విశాఖ రైల్వే జోన్ గురించి కానీ, పోలవరం గురించి కానీ, అమరావతి గురించి కానీ, కడప స్టీల్ ఫ్యాక్టరీ గురించి కానీ, లేదా మన ఆంధ్రప్రదేశ్కి తలమానికమైనటువంటి క్రౌన్ ఆఫ్ the Andhra Pradesh అంటారు స్టీల్ ప్లాంట్ని, అటువంటి స్టీల్ ప్లాంట్ గురించి కానీ నువ్వు ధర్నా ఎందుకు చేయలా? మనకి ప్రత్యేక హోదాలో రావాల్సిన ఆస్తుల గురించి నువ్వు ఎందుకు ఆ రోజున ప్రభుత్వం ఏదైతే కట్టుబడి ఉందో దాని గురించి నువ్వు ఎందుకు ధర్నా చేయలా? 15 సంవత్సరాల కుర్రవాడు అమర్నాథ్ గౌడ్ని నీ ప్రభుత్వ హయాంలోనే మా అక్కని ఏడిపిస్తున్నారు కొంతమంది జులైలో అని కంప్లైంట్ ఇస్తే నిర్దాక్షిణ్యంగా అబ్బాయిని సజీవ దహనం చేశారు. ఆ రోజున ఏమైపోయాడు ముఖ్యమంత్రి? లేదు, డాక్టర్ సుధాకర్ గారు కరోనా లాంటి భయంకరమైన విపత్తు సమయంలో మాస్కులు లేనిదే మేము ఎలా ట్రీట్మెంట్ చేస్తామని చెప్పి ఆయన మాట్లాడారని చెప్పి పిచ్చివాణ్ణి చేసి రెక్కలు విరిచేసి మానసిక రోగం అని చెప్పి ముద్ర వేసి చంపేశారు. ఆ రోజు ఏమైపోయాడు? డాక్టర్ అనితా రాణి, నా అక్క చెల్లెములు నా అక్క చెల్లెములు అంటాడు కదా, మరి ఇదే డాక్టర్ అనితా రాణి గారు తిరుపతి హాస్పిటల్లో ఉన్నప్పుడు సరైన మెడిసిన్స్ లేవు, పేషెంట్స్ వస్తే మేమేం ట్రీట్మెంట్ ఇవ్వాలి ఈ పాండమిక్ టైంలో అని అన్నారని ఆవిడ మీద రౌడీయిజం చూపించారు. అలాంటప్పుడు ఏమైపోయారు? గుంటూరులో రమ్య స్వాతంత్ర దినోత్సవం నాడు భారతదేశం అంతా మన ఇంకా చీ అని చూసేలాగా నిస్సిగ్గుగా దారుణంగా నడి రోడ్డు మీద ఆడపిల్లని పొడిచి చంపేశారు. ఆ రోజేమైపోయాడు ముఖ్యమంత్రి? తన ఇంటికి, తన తాడేపల్లి ప్యాలెస్కి 100 మీటర్ల దూరం కూడా లేదండి. రాణి ఏస్తేరు రాణి, ఒక దళిత దివ్యాంగురాలు, మైనర్ బాలిక దివ్యాంగురాలు. ఆ పిల్ల ఇంట్లో కూర్చుని ఉంటే గంజాయి మత్తులో ఒక జులై వచ్చి గొడ్డలతో నిర్దాక్షిణ్యంగా నరికి చంపేస్తే స్థానిక ఎమ్మెల్యే ఈ ఘటన జరిగిన 24 గంటల తర్వాత కూడా నాకు తెలీదు అని చెప్పి మాట్లాడాడు ఆళ్ళ రామకృష్ణారెడ్డి. అప్పుడంతా లా అండ్ ఆర్డర్ ఏమైపోయిందండి? నువ్వు అధికారంలో ఉన్నప్పుడు 3000 మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. లా అండ్ ఆర్డర్ ఏమైపోయింది? డెమోక్రసీ ఏమైపోయింది? రూల్ ఆఫ్ లా ఏమైపోయింది? అప్పుడు నువ్వు చెప్పిన మాటలు అధికారంలోకి వచ్చాక నువ్వు చేసింది ఏంటి? నిరుద్యోగులు 20,000 మంది నిరుద్యోగులు ఆత్మహత్యలు చేసుకున్నారు. 60 మంది భవన నిర్మాణ కార్మికులు ఆత్మహత్యలు చేసుకున్నారు నీ ప్రభుత్వంలో. అన్నదాత సుఖీబాబా అంటారు. ఆంధ్ర